తాత షాప్లో తాత లేడా చూడు.
చూస్తా చూస్తా పని. అమ్మ చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు చెప్పు.
అందరం పోషమ్మల కాడికి పోతున్నాం. పెళ్లి పిల్లని చేసే ముందు పోషమ్మల కాడికి పోవాలి. పోషమ్మల కాడికి పోయి వచ్చినాక పెళ్లి పిల్లని చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ హాయ్ చెప్పండి.
హాయ్. సో నేనే కెమెరామ్యాన్ గైస్, ఇప్పుడైతే నేనే కెమెరామ్యాన్. అరే కొంచెం ఫాస్ట్ నడవండి, జల్దీ నడవండి, ఉరుకుంటూ వస్తుంది. అమ్మమ్మ యూట్యూబర్ అక్కడ ఉన్నారు గైస్ అందరూ. వెళ్దాం రండి, కొంచెం ఫాస్ట్గా నడవండి. ఇంత మెల్లగా అమ్మా ఇంత వచ్చింది.
రెండు నిమిషాలు రెస్ట్ తీసుకోండి. కూర్చోండి, దాని మీద కూర్చోండి. అట్లా తిరగొద్దు, అట్లా తిరగొద్దు, అట్లా అటు తిరగొద్దు. ఆడుకోనికి
హాయ్ చెప్పు. Hi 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 hi.
బయట ఆడుకుందరు,
బయట ఆట కూడా బయట.
కింద పెట్టు, కింద పెట్టు. ప్రదక్షిణ చేయాలి.
అవి పట్టుకొని చేయాలా?
రండి మిల్కీ, సవ్య రండి. మిల్కీ
దా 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 మనం ఇట్లా చేద్దాం, తిరుగుదాం అట్లా.
అగరబత్తీలు.
పెట్టి దండం పెట్టుకొని అన్నం నైవేద్యం ఎక్కించినాక బొట్టు పెడతారు. బొట్టు పెట్టినాక దండం పెట్టుకుంటే దండం పెట్టుకున్నాక అయిపోతుంది.
అందరంటే ఆమంటుంది.
అదే కొంచెం ఆ సాప వెనకకేసి ఈ సాప ఇటు పడుతుంది కదా.
అక్క ఓ అక్క.
ఇది చిన్న లోటస్.
త్రీ తెచ్చారు.
అందరం పెట్టాలనా?
ఐదు మంది.
ఒక్కరు పెడతారు కదా, ఐ- ఐదు మంది పెట్టాలనా?
మూడే తెచ్చారు.
అంటే మళ్ళీ ఇప్పుడు తీసేసి మెహందీ వేస్తారు.
మరి ఎక్కిండ్రి.
కాదు, చేతి మామూలుగా చేతి నిండా వెయ్యరు గాజులు.
ఇప్పుడు నువ్వు
దాన్ని మరి వేద్దాం దాన్ని.
రేపు వేస్తారు. మామూలుగా మనిషికి ఐదు గాజులు వేసేసి నిండే వేయండి. మెహందీ పెట్టేటప్పుడు కొన్ని ఒక ఐదు ఐదు గాజులు పక్క పెట్టి అన్ని తీసి మెహందీ చేసుకుంటాం. ఏం కాదంట తీరాదు.
రేపు
ఆ, ఈ రోజు మొత్తం ఉండని గాజులు, ఫ్రైడే కదా మళ్ళా.
ఇప్పుడు వేసి ఇప్పుడే మళ్ళీ
ఆ, వద్దు. ఈ రోజు మెహందీ పని.
रात को बारह बजे के बाद मेहंदी लगा रहे हैं।
వన్ అవర్ రేపు పొద్దున పెట్టుకొని ఈ రోజు ఏడైతుంది కదా, శుక్రవారం పూట గాజులు తీయద్దు బేటా.
ठीक है। ठीक है।
మనం కూడా తీయొద్దు.
हाँ हाँ इसको लगा दो उन्होंने मेरे को लगा।
ये बच्चे हिंदी बात करने के लिए ही नहीं आ रहा है।
क्या नहीं रहा है?
నేను మస్తు తెల్ల మచ్చలు ఉన్నాయి అక్క.
చికెన్ బంద్ చేయి.
ఎందుకు?
చికెన్ బంద్ చేయాలి.
కళ్ళ కింద వస్తున్నాయి తెల్ల మచ్చలు.
తెల్ల మచ్చలు చికెన్ బంద్ చేయాలి.
నాన్ వెజ్ మొత్తం బంద్ చేయాలంట, ఆకుకూరలు తినాలంట.
నాన్ వెజ్ ఏంటి?
అవే తినొద్దు.
అంతే.
పెడుతుంది.
ఎన్ని తీసుకున్నాం?
అక్క, గా- ఎద్దురా గాజులు.
అంటే ఆయన ఏమన్నాడు, చెయ్యి పెద్ద ఉంటే.
చేయి పెద్ద అంటే కిలోమీటర్ ఉండాలా?
అవి రెండు చేతులే, ఒక చేతికి
ఈమె బీరువాల యాంకర్కి చదివించినట్టు కనిపిస్తుంది.
ఉన్నాయి ఇంకా ఇంకా ఉన్నాయి, టూ టూ ఉన్నాయి ఉన్నాయి కానీ నాని రాని
కలర్ తేడా ఉన్నాయి. నువ్వే నువ్వే వేసుకోవాలి అవి.
తెద్దంతి గిడ ఎంతసేపు దేనికి?
అదే మేము కూడా తెచ్చుకోవాలి. అట్లాంటి మాకు కూడా తెలియరంటారా?
లట్కీలు ఎవరికి తేలే, ఒక దానికే. కావ్యకు కూడా తేలేదు. ఆ పెళ్లి పిల్ల మీరు ఒకటేనా? పెళ్లి పిల్ల పెళ్లి పిల్లనే.
కొంచెం డిఫరెంట్ ఉండాలి.
జర డిఫరెంట్ ఉండదా?
చెల్లెనన్నా పట్టించుకోరా?
చెల్లెనన్నా పట్టించుకోరా అంటున్నా. ఓకే,
మనం తెచ్చుకుందాంలే కాయలు.
ఇగో నీ పెళ్లి వరకు ఇంకొక తీగ పెరుగుతుంది గాజులకు.
ఎవరి పెళ్లి?
నీ పెళ్లి వరకు ఆల్రెడీ ఒకటే తీగ ఉంది, నీ పెళ్లి వరకు ఇంకో తీగ పెరుగుతుంది. అప్పుడు రెండు రెండు కొనుక్కోవచ్చు. అవి ఇట్లా ఊగుతుంటే చిక్కు చిక్కు లేవు.
ఇంకా అయిపోలే చెయ్యి.
అవి ఉట్టిగానే ఊడిపోతాయి. నేను తెచ్చుకున్నా మొన్న.
కాదు ఇంకా అదే కదా.
ఒక చేయికి గనియానం ఎందుకుంటాయి
మరి సెట్ చేసి ఇచ్చింది అట్లనే ఉంది.
గనియానం
ఒక్క చేతికి గిన్నె వద్దక్క.
ఒక్క చేతికి రావు, రెండు చేతులకి సెట్ చేస్తున్నాం అనుకుంటున్నాను.
కాదు, ఒక చేయికి అవి.
గీడి నుంచి గీడికి ఇదంతా.
అదే
చేతికి
నుంచి ఇటు అటు నుంచి అటు.
మనం ఐదు మంది అవుతాం అక్క, అత్త వేసినాక నువ్వు ఇక ఐదు మంది అవుతాం. ఆ, మస్తు పొడుగు.
మధ్యలో గ్రీన్ గ్రీన్ లేకపోతే ఆ గోట్లు తీసే అక్క, పెద్ద గోట్లు.
బిడ్డ అవి చేయి మీదకి వచ్చినాక మస్తు బరువు అవుతాయి.
ఆ, గట్ల గట్ల.
ఐదు ఐదు గాజులే.
ఎక్కుతున్నాయా ఈజీగానే?
ఈజీగానే ఎక్కుతున్నాయి.
ఓకే చాలు, అంతే చాలు ఇక.
చెయ్యి మెత్తగా ఉంది. బాల్మణి నువ్వు పెట్టుకో ఫస్ట్.
ఏడున్నాయి?
నువ్వు పెట్టుకొని దివ్యని పెట్టుకోమను. దివ్య అక్క అందరు పెట్టుర్రు ఇక.
అప్పుడేమో గాజులా మస్తుండే ఓ బుట్ట పట్టుకో. ఆ రోజులు మళ్ళా రావు.
ఐదు
ఎందుకు ఇక్కడ కుడుతున్నావు అమ్మా?
నేనా?
ఏడా?
కూర్చోన్నా? అది కుర్చీ మంచిగా వేసుకో, అది కుర్చీ సరిగ్గా ఉందలే.
భయం అయితే కొన్ని కొన్ని మెత్తగానే పోతాయి, జర్రు నొక్కుతాయి లోపలికి అంతేనా?
ఆ, తెచ్చింది అదే ఇప్పుడు నేను తెమ్మని చెప్పిన. అది అడిగి ఊది. ఆ, మరి చెప్పిన మరి కావాలి కదా, పూదియాలి కదా.
లోపల పెట్టుకోవాలా?
వాని పిన్ని.
కాదు, రెడ్డమ్మ కాదు, అల్లుడు తెచ్చిండు.
ఏమోరా ఒకటి ఎక్స్ట్రా ఉన్నారు కదా.
అయ్యా దాన్నే గట్ల పడేసింది దాన్ని.
ఓకేనా ఫోటో వచ్చిందా?
ఒక ఫోటోది వీడియో
తర్వాత
అందుకే ఇట్లనే పెట్టాడు మైదాకు లేదు కాబట్టి.